అంటే ఇప్పుడు పాండవులు గంగ ఆవలి ఒడ్డుకి వెళ్ళి ధౌమ్యుణ్ణి పురోహితుడిగా వరించారు. ధౌమ్యుడు కూడా అంగీకరించాడు. మీతో నేను అన్నమాట అదే, మీకే ఏమీ లేదయా, మీరే అన్నీ వదిలేసి మీ పేర్లు రూపాలు కూడా తెలియకుండా బ్రాహ్మణ వేషాల్లో తిరుగుతున్నారు, మీకు మళ్ళీ నేను పౌరోహిత్యమా? మీరు బాగున్నప్పుడు చెప్పండి వస్తాను, ఏమైనా సంభావన ఇద్దరుగాని అనలేదు. ఇవాళ బ్రాహ్మణ్యం అంటే ఎలా తయారైందంటే, శంకరాచార్యులు వారి జయంతి అవుతోందిరా అంటే శంకరాచార్యులు వారి పల్లకీ ముందు వేదం చదువుకుని నడిచే వాళ్ళు 10 మంది కనపట్టలేదు. ఏ మహానుభావుడు వేదాన్ని నిలబెట్టాడో ఆయన పల్లకీ ముందు తనంత తానుగా చదువుతూ రావడానికి 10 మంది వేదం చదువుకున్న వాళ్ళు ముందొచ్చి పల్లకీ ముందు నడవట్ల. అంత కృతజ్ఞ స్థితిలో ఉంది. నాకేం భయం లేదు, నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను నేను. కానీ ఆ రోజులు అటువంటివి కావు. మీతో నేను చెప్పాను, సంతోషో హి ద్విజన్మనాం. వాళ్ళకి కావలసింది ధర్మం ఎక్కడుందో అక్కడ తాము చదువుకున్న చదువుతో దాన్ని రక్షించడం, వాళ్ళని వృద్ధిలోకి తేవడం. కాబట్టి ధౌమ్యుడు అంగీకరించాడు, నేను మీకు పౌరోహిత్యం చేస్తానన్నాడు. మహానుభావుడు ధౌమ్యుడు పురోహితుడిగా వచ్చిన తరువాత మత్స్యయంత్రాన్ని కొట్టారు. ధర్మరాజుకి ద్రౌపదికి, మిగిలిన పాండవులకి ద్రౌపదికి ధౌమ్యుడే వివాహం చేశాడు. సరే, ఎక్కడో అక్కడ ద్రౌపదీదేవికి సంబంధించిన వృత్తాంతం వస్తుంది, ఇక్కడ కాకపోయినా ఆదిపర్వం చెప్పినప్పుడు వస్తుంది. ద్రౌపది పాండవుల వివాహ ఘట్టంలో అసలు అది ఎంత ధర్మబద్ధమో, ఎంత గొప్పదో. అందుకే కదండి మహాభారతం అంతా సామెతల పుట్ట. ఏమీ లేకపోయినా సామెతలన్నీ భారతం నుంచే పుట్టే. అందుకే తెలియనివ్వండి, తెలియకపో ఆయనకి ఏమిటండి ధర్మరాజు అంటే, ధర్మరాజు అంటే ఎవరికి ఏది అడిగినా ఇస్తాడు, అందరినీ రక్షిస్తాడు, పెద్ద పట్టించుకోడు అనుకోండి. ఆయనకేమిటి ధర్మరాజు అంటే? అమ్మో ఎంత ఉద్రేకం అండి భీముళ్ళాగా అంటారు. ఆయనకి ఏమిటండి సవ్యసాచి రెండు చేతులతోనూ చేసేస్తాడు అంటారు. ఆయన గుర్రాలు తోలడంలో నకులుడండి అంటారు. అదే నలభీమ పాకం అండి అంటారు. ఈడెవడండి సైంధవుళ్ళు అడ్డుపడ్డాడు అంటారు. వాడెవడండి బాబు తొడలు విరిగిపోయి దుర్యోధనుడు పడిపోయినట్టు పడిపోయాడు అంటారు. వీడెవడు ఎప్పుడు ఆడవాళ్ళని పట్టుకుని అలా హింసిస్తూ ఉంటాడు, వీడు దుశ్శాసనుడు చీరల్లాగినట్టు అంటారు. వీడి చూపులేమిటి కీచకుడి చూపులు అంటారు. మీరు చూడండి, sametalu చాలా భారతంలోంచే వచ్చాయి. అంటే ఇప్పటికీ మహాభారతం సజీవంగా అందులో ఉన్న వ్యక్తులు పాత్రలుగా మారి సమాజంలో తిరుగుతున్నాయి. అందుకే అన్నాడు మహానుభావుడు వ్యాసుడు, నేను భారతంలో చెప్పంది సమాజంలో లేదు, సమాజంలో అనుష్ఠించేది భారతంలో లేకుండా లేదు, నీ చెప్పింది కాక ఇంకొకటి లేదు, అన్నీ చెప్పాను భారతంలో అన్నాడు, అన్నీ చెప్పాను భారతంలో అన్నాడు. కాబట్టి అటువంటి ధౌమ్యుడు వివాహం చేశాడు. వివాహం అయిపోయిన తరువాత ఒక పెద్ద క్లిష్ట సమయం ఒకటి వచ్చింది. ఇందాక మీ దగ్గర నేను దాట వేశాను కదా, అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు బ్రాహ్మణులందరూ ధర్మరాజు గారితో వచ్చేసారు. చేస్తే ధర్మరాజు గారు బెంగపెట్టుకున్నాడు. పురోహితుడంటే అందుకుంటాడు కష్టం సుఖం చెప్పుకోవడానికి.
ఇప్పుడు వీళ్ళకి అన్నం పెట్టాలి ఎలా? వంట చేయడానికి ఎవరు, ద్రౌపదీదేవే ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళి ధౌమ్యుడితో చెప్పాడు, ఎలాగయ్యా వీళ్ళకి అన్నం ఎలా పెట్టను ఇంతమంది బ్రాహ్మణులకి అంటే, ధౌమ్యుడు వేదవేదాంగములు చదువుకున్నవాడు, తాను నేర్చుకున్న శాస్త్రం మీద, తను చదువుకున్న మంత్రం మీద అంత నమ్మకం ఉండాలి. ఆయన అన్నాడు, ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా నీటిని లాగినటువంటి సూర్య భగవానుడు లోకంలో ఉన్న జనులు దాహార్తితో అన్నంతో ఉంటే చూసి బాధపడి దక్షిణాయన పుణ్యకాలంలో వర్షాన్ని వర్షించి తన కిరణములను చంద్రుడి యందు ప్రవేశపెట్టి ఓషధులకు శక్తి కల్పించి అన్నం దొరికేటట్టు చేశాడు భూతములకు. కాబట్టి అన్నం పెట్టేవాడు అంటే ఆదిత్యుడే, భాస్కరుడే. కాబట్టి నీకు సూర్యాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఉపదేశం చేస్తాను. ఉచ్చారణ దోషం లేకుండా 108 నామములతో సూర్యుణ్ణి స్తోత్రం చేయడం ఉపదేశిస్తాను. నీవు నీటిలో నిలబడి సూర్యభగవానుణ్ణి స్తోత్రం చేయి. ఆయన ఆనందిస్తే నీ వెనక ఎంతమంది వచ్చినా నువ్వు అన్నం పెట్టగలవు. అంతేకాని అలా కాదండి, మనం ఆయన్ని అడుగుదాం, ఆయన పర్వాలేదు ప్రతీ నెల 200 క్వింటాలు బియ్యం ఇవ్వకపోతారేంటి, అలా ఏం చెప్పలేదు. ముందు శాస్త్రం మీద నమ్మకం, ఆ తర్వాత భగవంతుడు ఒక రూపంలోనో భగవంతుడి ద్వారానో వస్తుంది. కాబట్టి చూడండి, ఈ మాట విని ధర్మరాజు ఉపదేశం పొంది గంగానది జలాల్లో నిలబడి ప్రతిరోజు ఉపాసన చేశాడు. సూర్య భగవానుడు తృప్తి చెంది ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. నీకు ఇదిగో రాగి అక్షయ పాత్ర ఇస్తున్నాను, ఈ అక్షయ పాత్రలో ద్రౌపదీదేవి వంట చేస్తే, భార్య కదండి ఇంటికి వచ్చినప్పుడు వంట చేసి 10 మందికి పెట్టి భర్త యొక్క గౌరవాన్ని నిలబెట్టవలసింది. అందుకని రాగి పాత్రలో ఆవిడ వంట చేస్తే ఎంతమంది తిన్నా సరిపోతుంది, ఎంతమంది తిన్నా అబ్బా ఏం వంట అనిపిస్తుంది. అలా ఉండేటట్టుగా నీకు నేను అక్షయ పాత్రను ఇస్తున్నానన్నాడు. ఆ అక్షయ పాత్రతోటే 12 సంవత్సరముల అరణ్యవాసంలో ఎంతమంది బ్రాహ్మణులకు ఎంతమంది అతిథులకు నిత్యతృప్తులయ్యేటట్టుగా ధర్మరాజు గారు అన్నం పెడుతూనే ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఒక పురోహితుడు నీకు ఉండాలని ఆనాడు అంగారపర్ణుడి రూపంలో ధౌమ్యుణ్ణి తీసుకొచ్చి పాండవుల పక్కన కూర్చోపెట్టడం ఎంత అవసరమైందో దాన్ని భగవంతుడు ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళకి ఎలా కూర్చాడో చూడండి. అదే ధౌమ్యుడు కీచకుడు సైంధవుడు ద్రౌపదీదేవిని అపహరించి తీసుకెళ్ళిపోతున్నాడు. తీసుకెళ్ళిపోతుంటే ఆవిడ ధౌమ్యుడిని ప్రార్థన చేసింది. ఎవరు లేరు, పాండవులందరూ తలో దిక్కుకి వెళ్ళారు వేటకి. వెడితే సైంధవుడు నన్ను అపహరించి తీసుకెడుతున్నాడు, ధౌమ్యుడా నన్ను రక్షించు అంటే మహాపతివ్రత ద్రౌపదిని రక్షించాలని సైంధవుడి రథం వెంట పరిగెత్తాడు కేకలేస్తూ ఆక్కుండా. వెనక నుంచి పాండవుల రథం మీద వెళ్ళి ధౌమ్యుడికి నమస్కారం చేసి మాట్లాడారు. అయ్యా ఇంకా మీరు పరిగెత్తకండి, మీరు మెల్లిగా రండి, మేము పెడుతున్నాం కదా దగ్గరికి, వాడి సంగతి మేము చూస్తామని.
ద్రౌపదీదేవి యొక్క సంరక్షణ యందు కూడా అంత గొప్ప పాత్ర పోషించాడు. కిమ్మీరుడు అని ఒక రాక్షసుడు. అదో విచిత్రమైనటువంటి ఘట్టం, అది అరణ్య పర్వం. అరణ్య పర్వంలో పాండవులు అరణ్యవాసంలో నడిచి వెళ్ళిపోతుంటే ఆ బకాసురుడి సోదరుడు కిమ్మీరుడు అడ్డొచ్చాడు. ఆయనది అదొక చిత్రమైనటువంటి మాయ. ఆయన అసలు మనుషులకి కనపడడం, అపారమైనటువంటి స్వరూపం. అటువంటి స్వరూపంతో పాండవులకు అడ్డొచ్చి నిలబడితే అప్పటికి దుశ్శాసురుణ్ణి చంపితే తప్ప నేను జడ వేసుకోనని ప్రతిజ్ఞ చేయడం చేత ద్రౌపదీదేవి కేశపాశమంతా చెదిరిపోయింది. ఆవిడ భయపడిపోయి కళ్ళు మూసుకుంది. ద్రౌపదీదేవి అంటే సామాన్యం కాదు, ఆవిడే అబలా అని మీరు అనుకోకండి. కీచకుడి కాళ్ళు చేతులు పొట్టలోకి జొనిపి మాంసపు ముద్దగా చేసిన తరువాత కాగడా వెలుతురులో అటువంటి కీచకుణ్ణి చూసి సంతోషించింది ఆవిడ. అంతటి వీరపత్ని కూడా ద్రౌపది అంటే. ఏం మాటలు కాదు ద్రౌపదీదేవి అంటే. అటువంటి తల్లి కళ్ళు మూసుకుంది. మూసుకుంటే ఆ మాయ తొలగితే తప్ప ఎదురుగుండా నిలబడినటువంటి రాక్షసుడు ఎవరో తెలియదు. అప్పుడు ధౌమ్యుడే రక్షోఘ్న మంత్రం వేశాడు. వేసి ఆ రాక్షసుడి యొక్క మాయ చెదిరిపోయేటట్టుగా చేసి కిమ్మీరుడు కనపడేటట్టు చేస్తే భీముడు వెళ్ళి కిమ్మీరుణ్ణి చంపాడు. అలా మహాభారతంలో ఎప్పుడు విన్నంటి ఉంటాడు, ఎన్ని రకాలుగానో రక్షణ చేశాడు. విరాట పర్వంలో పాండవులందరూ అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోతే వాళ్ళ అగ్నుల్ని పాంచాల దేశానికి తీసుకెళ్లి ఆరాధన చేసిన వాడు ధౌమ్యుడే, ఇంటి పురోహితుడిగా. ఆయనే ఉపపాండవులందరికీ నామకరణం చేశాడు. ఆయనే కురుపాండవ యుద్ధంలో కురుక్షేత్రంలో అనేక మంది వీరులు తెగటారిపోతే అంత్యేష్టి సంస్కారం చేయడానికి మంత్రాలన్నింటినీ చదివిన వాడు ధౌమ్యుడే. కాబట్టి ధౌమ్యుడి పాత్ర అంత సామాన్యమైన పాత్ర కాదు. నేను ఎందుకు మీతో ఇంత విషయాన్ని ప్రస్తావన చేయవలసి వచ్చింది అంటే, విరాట పర్వంలో ఇవాళ ధర్మరాజు గారు ఉన్నటువంటి స్థితి అంటే సామాన్యమైన స్థితి కాదది. ఇప్పుడు ఆ స్థితిలో అంత నిరాశకి లోనైనటువంటి ధర్మరాజుతో మాట్లాడాలంటే ఎవరు పడితే వాళ్ళు మాట్లాడడం కుదరదు. ఆయనకి బోధ చేయడం అంటే మాటలు కాదు.